Good morning to everyone.
Okay sir.
Now, I would like to invite our dance team to perform a beautiful dance. ధ్యేయం అనే విధంగా ఏ విషయంలోనూ వెనకడుగు వేయని ధీరత్వంతో మార్కుల దగ్గరే ఆగిపోకూడదు, విద్యార్థుల జీవితాలు అంతకు మించి ముందుకు తీసుకువెళ్ళాలి. డైరెక్టర్ సార్ శ్రీ ఈదర గిరీష్ బాబు గారికి అభినందనలు తెలియజేస్తున్నా చైతన్య ఎలైట్ ఫ్యామిలీ తరపున. This is the time to conclude this program with grand felicitation to our
ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాన్ని ఉద్దేశించి మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మీ అందరినీ అభినందిస్తే ఎలా ఉంటుంది అనేది ఒకసారి మీరు చప్పట్ల ద్వారా మీరు ఆయన ఆహ్వానిస్తే వస్తారు. ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు.
చైతన్య ఎలైట్ స్కూల్స్ అంటే విద్యే కాదు, మేము రోబోటిక్లో కూడా ముందున్నాం, టెక్నాలజీలో కూడా ముందున్నామని నిరూపిస్తున్నా మా తమ్ముడు గిరీష్కి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. మీరు కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు ఇవ్వాలని మీ అందరినీ మనవి చేస్తున్నాను. ఇవాళ మీ ఉత్సాహం చూస్తుంటే నేడొచ్చే సినిమాలు కానివ్వండి, సోషల్ మీడియా కానివ్వండి, దాంట్లో చెడు జోలికి పోకుండా ఇలాంటి మంచి కార్యక్రమాలకి పోవాలని మీ అందరినీ కోరుతూ, చివరిగా మా తమ్ముడు పత్తిపాటి పుల్లారావు గారు బాగా పనిచేస్తున్నారు కదా, ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. నమస్కారం. జై హింద్, జై జన్మభూమి. మా మామగారు ఎన్టీఆర్ది పుణ్యభూమి, ఇప్పుడు నేనున్నది చిలకలూరిపేట భూమి. నమస్కారం. ఆ రోజుల్లో పౌరాణికాల్లో చేసినప్పుడు కానివ్వండి, ఎన్టీ రామారావు గారు మన తెలుగు నేల ప్రాశస్త్యం గురించి చెప్పినప్పుడు కానీ వారి వాయిస్ ఎలా ఉంటుంది?
వేదికను అలంకరించిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి గత 90 రోజులుగా ఒక మంచి ఎక్స్పో చేయాలి మన స్కూల్లో అని చెప్పి అనుకున్న దగ్గర నుంచి స్కూల్ ఉపాధ్యాయులు, అలానే ముఖ్యంగా ఏటీఎల్ ల్యాబ్ ఇన్ఛార్జ్ సంధ్య, మరి మా స్కూల్కి ఒక 7-8 మంది స్కై స్పేస్ నుంచి రిప్రజెంటేటివ్స్ వచ్చి వేణుగారి సారథ్యంలో కష్టపడి మరి పిల్లలు కూడా చాలా కష్టపడి ఇవన్నీ కూడా నేర్చుకోవడం జరిగింది. రెగ్యులర్ యాక్టివిటీస్ ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నా కూడా ఎక్స్పో అనేసరికి ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది కాబట్టి మరి పిల్లలందరూ చక్కగా నేర్చుకుని సంసిద్ధులయ్యారు. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవన్నీ కూడా చూడవలసిందిగా అందరినీ స్వాగతం పలుకుతూ, ఒక ఐడియా మన జీవితాన్నే మార్చేస్తుంది అంటారు. ఇవాళ ప్రపంచంలో అత్యంత పవర్ఫుల్ ఎవరైతే ఉన్నారో, అత్యంత ధనికులు ఎవరైతే ఉన్నారో, బిలీనియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ చూస్తే ఒక ఐడియానే వాళ్ళ జీవితాల్లో అక్కడ నిలబెడతా ఉంది వాళ్ళని. కాబట్టి మీరు కూడా ఇప్పటి నుంచే సృజనాత్మకమైనటువంటి ఆలోచనలతోటి ఇన్నోవేషన్ చేసే విధంగా స్కూల్ స్థాయిలోనే మీ యొక్క మైండ్ని ఇంజనీరింగ్ వైపు నడిపించాలనే సదుద్దేశంతో ఈ ఎక్స్పోని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి 2 రోజులు ఈ కార్యక్రమంలో విద్యార్థులందరూ చక్కగా పార్టిసిపేట్ చేసి ఒక మంచి లైఫ్ లాంగ్ మెమరీని మీరు ఈ 2 రోజుల ఎక్స్పో ద్వారా రావాలని కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిథులకు, మరి తల్లిదండ్రులకు, విద్యార్థులందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ thank you, thank you very much sir.
Ramesh గారు మిమిక్రీ.
మా మున్సిపల్ చైర్పర్సన్ గౌరవనీయులు రఫానీ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గౌరవనీయులు కరీముల్లా గారు, ముందున్నటువంటి టీచర్స్ అందరికీ, చైతన్య ఎలైట్లో పనిచేస్తున్న స్టూడెంట్స్, టీచర్సు, స్టూడెంట్స్, మా ముందు కూర్చున్నటువంటి పెద్దలు, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మిమిక్రీ బాగా నవ్వించారా లేదా? మీకు అదే కావాలి, మీటింగులు కాదు. కొత్త కొత్త ఆలోచనలతో చైతన్య ఎలైట్ ఈరోజు ఏ విధంగానైతే వింటర్ రోబోటిక్ లీగ్ ఏర్పాటు చేశారో 2 రోజులు మీ అందరికీ కొత్త ఆలోచనల్ని, టెక్నాలజీ వైపు మిమ్మల్ని ఆకర్షింపజేయటానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ రోబోటిక్స్ కానీ ప్రపంచంలో చాలా వేగంగా మారుతున్నటువంటి టెక్నాలజీని మీకు అందించాలని చైతన్య మన గిరీష్ మేనేజ్మెంట్ ఏ విధంగానైతే మీకోసం అనేక రకాలైనటువంటి టెక్నాలజీ పరంగా మీకు అర్థమయ్యేటువంటి విధంగా చిన్న వయసులోనే మీ మైండ్ మేకప్ చేసేటువంటి దానికి ఏర్పాటు చేసినటువంటి ఈ 2 రోజుల రోబోటిక్ లీగ్ ఏర్పాటు చేశారు. గట్టిగా గిరీష్ గారికి, మేనేజ్మెంట్కి, ఫ్యాకల్టీకి అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మీ యొక్క భవిష్యత్తు కోసం కష్టపడుతున్నారు. మీ భవిష్యత్తే కూటమి ప్రభుత్వానికి ముఖ్యం. మీ భవిష్యత్తు కోసమే లోకేష్ బాబు విద్యాశాఖ మంత్రిగా తీసుకున్నారు. యువతకు ఒక భవిష్యత్తు, యువతే ఈ దేశానికి ఆస్తి, విద్యార్థిని విద్యార్థులే ఈ దేశానికి పెద్ద ఆస్తి అనేటువంటి ఒక నమ్మకం చంద్రబాబు గారిది. ముగ్గురు కలిసి నాడు మోడీ సహకారంతో ఆంధ్రప్రదేశ్లో వినూత్నమైనటువంటి ఆలోచనలు, మారుతున్న టెక్నాలజీకి క్వాంటమ్ వ్యాలీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏ విధంగానైతే చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు ఆలోచిస్తున్నారో, ఇది రాబోయే మీరు చదువు పూర్తయ్యేటప్పటికీ ఉద్యోగాలు మీకోసం ఎదురు చూడాలి అనే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో రావాలనేది చంద్రబాబు గారి యొక్క కల. ఆ కలకి మీరందరూ ఇప్పటి నుంచే టెక్నాలజీ మీద దృష్టి పెట్టి మంచి ఇంగ్లీష్, బిలో 10th క్లాసే మంచి ఇంగ్లీష్ కనుక మీకు వచ్చినట్టయితే, ఫౌండేషన్ బాగా స్ట్రాంగ్గా ఉంటే ఉద్యోగం మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వచ్చేటువంటి పరిస్థితి కూటమి ప్రభుత్వంలో ఉండాలని ఈనాడు మన నాయకులు పనిచేయటం జరుగుతూ ఉంది. దేశ భవిష్యత్తే మీరు, మీరే ఈ దేశ ఆస్తి, ఈ రాష్ట్ర సంపద మీరు.
ఆ విధంగా ఒక మంచి ఆలోచనతోటి మన గిరిగారు ఈరోజు చిన్న వయసు నుంచే మీకు ఒక ఆలోచన కలుగజేయాలి. మీ యొక్క క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించడంతో పాటు టెక్నాలజీ పరంగా మిమ్మల్ని డెవలప్ చేయాలి. ఆ విధంగా ఒక మంచి 1600 మంది స్టూడెంట్స్ తోటి 2 రోజుల పాటు మంచి ఫ్యాకల్టీని కూడా ఏర్పాటు చేసి మంచి వాతావరణంలో చిలకలూరుపేటలో ఒక అగ్రగామిగా చైతన్య ఎలైట్ ముందు.